నమస్తే, welcome back to Deepa TV news. నా పేరు అనుష. ఇవాటి స్పెషల్ స్టోరీ, తెలంగాణ ప్రజానికానికి nijam నుండి ఎప్పుడు విముక్తి లభించింది? అసలు ఏమిటి ఈ operation polo? నాటి ఉప ప్రధాని హోంమంత్రి సర్దార్ పటేల్ ఏ సంఘటనను ఉద్దేశించి భారతదేశం కడుపులో ఏర్పడ్డ పుండు తొలగిపోయింది అని అన్నారు? 1948 సెప్టెంబర్ 13న భారత ప్రభుత్వం తన సైన్యాన్ని nijam రాజ్యంపైకి ఎందుకు పంపింది? nijam రాజ్యంపై భారత ప్రభుత్వం ఎందుకు నిఘా ఉంచింది? September 13, 1948 నుంచి సెప్టెంబర్ 17 వరకు hydarabad రాజ్యంలో అసలు ఏం జరిగింది? సెప్టెంబర్ 17, 1948న భారత ప్రభుత్వం నిజాంచే ప్రజల యోగక్షేమాలే తమ ఏకైక లక్ష్యంగా nijam నోటితోనే ఎందుకు చెప్పించింది? అసలు nijam ప్రభుత్వం భారతదేశంలో ఎందుకు విలీనమైంది? నేడు సెప్టెంబర్ 17 తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంపై స్పెషల్ స్టోరీ మీకోసం. భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చే నాటికి భారతదేశంలో రెండు రాజకీయ విభాగాలు ఉండేవి. అవి ఒకటి బ్రిటిష్ ప్రభుత్వం ప్రత్యక్ష పాలనలో ఉన్న బ్రిటిష్ ప్రావిన్సులు, రెండు స్వదేశీ రాజుల పాలన కింద ఉండి బ్రిటిష్ సర్వసమున్నత అధికారం కింద ఉన్న స్వదేశీ సంస్థానాలు. బ్రిటిష్ ఇండియా ప్రాంతాలన్నీ భారత స్వాతంత్ర చట్టం 1947 ప్రకారం భారతదేశం మరియు పాకిస్తాన్ అనే రెండు స్వతంత్ర మరియు ప్రత్యేక డొమినియన్లుగా ఏర్పడ్డాయి. ఈ విధంగా బ్రిటిష్ వారు విభజించు పాలించు అనే నినాదంతో సువిశాలమైన సుసంపన్నమైన భారతదేశాన్ని రెండు ప్రత్యేక భూభాగాలుగా విభజించారు. అయితే స్వదేశీ సంస్థానాలకు మాత్రం మూడు అభిమతాలను బ్రిటిష్ వారు ఇచ్చారు. ఒకటి, స్వదేశీ సంస్థానాలు భారత్లో చేరటం. రెండు, స్వదేశీ సంస్థానాలు పాకిస్తాన్లో చేరటం. మూడు, స్వదేశీ సంస్థానాలు స్వతంత్రంగా ఉండడం. 1947 ఆగస్టు 15 భారతదేశంకు స్వాతంత్రం వచ్చే నాటికి 549 స్వదేశీ సంస్థానాలు భారతదేశంలో చేరాయి. hydarabad, జునాగఢ్ మరియు కాశ్మీర్ స్వదేశీ సంస్థానాలు మాత్రం భారతదేశంలో చేరడానికి అంగీకరించలేదు. నాటి hydarabad రాష్ట్రం nijam సంస్థానము భారతదేశంలోని అతిపెద్ద స్వదేశీ సంస్థానాలలో hydarabad సంస్థానం ఒకటి. అన్ని స్వదేశీ సంస్థానాలలోకెల్లా అత్యంత జనాభా కలది, అభివృద్ధి కలది. nijam ఉల్ ముల్క్ అసఫ్జా బహదూర్ ఫతేజంగ్ 1724 సంవత్సరంలో స్వతంత్ర hydarabad రాజ్యాన్ని స్థాపించినప్పటి నుంచి 1948 వరకు జరిగిన అనేక రాజకీయ పరిణామాల్లో భాగంగా ఈ hydarabad రాష్ట్రం ప్రత్యక్షంగా మొఘల్ సార్వభౌమత్వంలోనూ పరోక్షంగా బ్రిటిష్ ఆధిపత్యంలోనూ నామమాత్రమై నిరంకుశ భూస్వామ్య దోపిడీ విధాన పరిపాలనా చట్రంలో కూరుకుపోయింది. ప్రధానంగా 1857 తిరుగుబాటు తర్వాత మొదటి సాలార్జంగ్ సంస్కరణలు nijam hydarabad రాజ్య పరిపాలనా వ్యవస్థను కొద్ది మేరకు క్రమబద్ధీకరించినప్పటికీ అది ప్రజల సంక్షేమం కోరే రాజ్యంగా మాత్రం గుర్తించబడలేదు. దీనికి తోడు భారతదేశంలో పెల్లుబికిన జాతీయతా భావ ప్రభావం, 1885 అఖిల భారత కాంగ్రెస్ స్థాపన, జాతీయోద్యమ వ్యాప్తి కూడా ఈ hydarabad రాజ్యంపై స్పష్టమైన ప్రభావాన్ని చూపించాయి.
అదే క్రమంలో హైదరాబాద్ రాజ్యంలో 1883 నాటి చందా రైల్వే స్కీమ్ ఆందోళన, దానికి విలీన పత్రికలు కల్పించిన ప్రచారం హైదరాబాద్ రాజ్యంలో స్వతంత్ర సమరశీల భావాలను మరియు రాజకీయ చైతన్యాన్ని కల్పించడంతో క్రమంగా వివిధ రకాల సంస్థలు మరియు సంఘాలు ఏర్పడ్డాయి. 1901 గ్రంథాలయోద్యమం, 1921 ఆంధ్రజన సంఘం, 1924లో ఆంధ్ర జన కేంద్ర సంఘం, ఈ రెండు ఇతర కొన్ని సంఘాలు కలిసి 1930లో ఆంధ్ర మహాసభగా, ఆ తరువాత 1938లో హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్, 1942లో ఆల్ హైదరాబాద్ స్టూడెంట్స్ యూనియన్ లాంటి ఇంకా అనేక రాజకీయ, రాజకీయేతర స్వచ్ఛంద సాంస్కృతిక సంస్థలు కలిసి హైదరాబాద్ రాజ్యంలో అమల్లో ఉన్న నిరంకుశ సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక నిర్బంధ విధానాలన్నింటినీ ముక్త కంఠంతో ఎదిరించి పోరాడిన చివరకు 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వతంత్రం వచ్చినా కానీ హైదరాబాద్ రాజ్యానికి స్వాతంత్రం రాకపోగా చివరికి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తన రాజ్యం భారత్లో కలపకుండా స్వతంత్రంగానే ఉంటుందని ప్రకటించాడు. nijam చేసిన ఈ ప్రకటనను హైదరాబాద్ ప్రజలకు రుచించలేదు. స్టేట్ కాంగ్రెస్ వాదులు, మేధావులు వ్యతిరేకించిన nijam వెనక్కి తగ్గలేదు. ఆ సంఘటనను తీవ్రంగా పరిగణించిన sardhar vallabayi patel మరియు నెహ్రూలు హైదరాబాద్ రాజ్య సరిహద్దుల్లో సైన్యాన్ని మోహరించారు. దీనిని గమనించిన nijam ప్రభుత్వం 1947 నవంబర్ 29న భారత ప్రభుత్వంతో యథాస్థితి ఒప్పందమై చర్చలు జరపడానికి తన ప్రతినిధి దర్గాన్ని వాల్చేరు మాంక్టన్ చత్తరి నవాబ్ సుల్తాన్ అహ్మద్లను ఢిల్లీకి పంపగా వారు యథాస్థితికి ఒడంబడిక పత్రంతో హైదరాబాద్లో తిరిగి వచ్చారు. దీనిపై సంతకం పెట్టడానికి ఒప్పుకున్నారు nijam. కానీ ఈ విషయం తెలిసిన నాటి రజాకర్ల అధినేత కాసిం రజ్వీ నిజాంతో ఈ ప్రతినిధి వర్గాన్ని రద్దు చేయించాడు. నిజాంను తన ఉద్వేగమైన ప్రసంగాలతో, మాటలతో తీవ్రంగా ప్రభావితం చేసి ఇంతకన్నా మెరుగైన ఒప్పందాన్ని భారత ప్రభుత్వం నుండి తాము పొందవచ్చునని nijam ముందు నమ్మబలికాడు. దానితో nijam రెండవసారి తన హైదరాబాద్ ప్రతినిధి వర్గంగా ఖాసిం రజ్వీ ఆమోదించిన ప్రతినిధి వర్గం మొయినా నవాజ్ జంగ్, అబ్దుల్ రహీం, పింగళి రామారెడ్డిలను ఢిల్లీకి పంపి ఈ చర్చలు విఫలమైతే తాను పాకిస్తాన్లో విలీనం అవుతానని 1947 అక్టోబర్లో nijam భారత ప్రభుత్వాన్ని హెచ్చరించాడు. దీనిని అంతా భారత ప్రభుత్వం గమనిస్తూనే ఉంది. చివరికి 1947 నవంబర్ 29న భారత ప్రభుత్వంతో nijam యథాతథ ఒప్పందంపై సంతకం చేశాడు.
యథాస్థితి ఒప్పందం ప్రకారం హైదరాబాద్ రాజ్యం విదేశీ వ్యవహారాలు భారత ప్రభుత్వానికి అప్పగించడం జరిగింది. హైదరాబాద్ భారత్లో అనుబంధ రాజ్యంగా ఉంది. పాకిస్తాన్లో hydarabad vilinam కారాదు. ఎలాంటి ఆయుధాలు nijam కొనుగోలు చేయరాదు. భారత కరెన్సీ హైదరాబాద్లో చెల్లుబాటు చేయాలి. ప్రజలకు హక్, సభా స్వాతంత్రాలు కల్పించాలి. ప్రజలపై దౌర్జన్యాలు జరపరాదు. అరెస్ట్ అయిన నాయకులను, ఇతరులను నిర్దోషులుగా విడుదల చేయాలి. కానీ ఒప్పందం ప్రకారం nijam నడుచుకోలేదు. యథాస్థితి ఒప్పందాన్ని ఉల్లంఘించిన nijam బ్రిటన్, అమెరికా రాజ్యాలకు తనకు సహకరించాలని ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపాడు. రహస్యంగా ఆస్ట్రేలియా నుండి సిడ్నీ కాటన్ అనే వ్యక్తి ద్వారా ఆయుధాలు కొనుగోలు చేశాడు. గోల్కొండ, చాదర్ఘట్, మోతీమహల్లలో ఆయుధ కర్మాగారాలు స్థాపించాడు. కరాచీ, ఇంగ్లాండ్లలో వర్తక ప్రతినిధులను నియమించుకున్నాడు. పాకిస్తాన్ గవర్నర్కు వడ్డీకి డబ్బులు ఇచ్చాడు. దీని వలన హైదరాబాద్ సంస్థానానికి మరియు భారతదేశానికి మధ్య విపరీతమైన మనస్పర్ధలు వచ్చాయి. హైదరాబాద్లో భారతదేశ సంస్థానాలు వ్యవహారాల కార్యదర్శి విపి మీనన్ ఈ ఘటనలో మౌంట్ బాటన్ మధ్యవర్తిత్వ చర్చలు ఫలించలేదు. కేఎం మున్షీని రాయబారిగా భారత ప్రభుత్వం పంపగా nijam వెనక్కి తగ్గలేదు. ఎర్రకోటపై అసఫ్ జహీ జెండాను ఎగరవేస్తామని, బంగాళాఖాత నీటితో nijam పాదాలను కడుగుతామని ఖాసీం రజ్వీ వ్యాఖ్యానించాడు. nijam భారత రాయబారి మున్షీ యొక్క ఆఖరి హెచ్చరికలను ఖాతరు చేయలేదు. ఈ సంఘటనలు భారత ప్రభుత్వం nijam రాజ్యంపై ఆంక్షలు విధించక తప్పలేదు. దీనికై nijam తనది స్వాతంత్ర రాజ్యమని ఐక్యరాజ్య సమితితో 1948 ఆగస్టులో ఫిర్యాదు చేశాడు. ఇదే సమయంలో భారత ప్రభుత్వం చివరికి హైదరాబాద్ రాజ్యం ముందు రెండే దారులున్నాయి. ఒకటి భారత్లో విలీనం కావడం, రెండు యుద్ధాన్ని ఎదుర్కోవడం అని నిజాంని హెచ్చరించింది. దీని ప్రకారమే భారత ప్రభుత్వం 1948 సెప్టెంబర్ 13న operation polo పేరుతో హైదరాబాద్ రాజ్యంపై భారత యూనియన్ సైన్యాలు నలుదిక్కుల నుండి దాడి మొదలుపెట్టింది. హైదరాబాద్పై పోలీస్ చర్యకు నేతృత్వం వహించి లెఫ్టినెంట్ జనరల్ మహారాజ్ సింగ్, షోలాపూర్ నుండి major general JN Chaudhary, Vijayawada నుండి మేజర్ జనరల్ రుద్రా నేతృత్వంలో యూనియన్ సైన్యాలు దాడిని ముమ్మరం చేశాయి. నాటి nijam సైన్యాధిపతి సయ్యద్ అహ్మద్ ఎల్ ఎడ్రూస్. 1948 సెప్టెంబర్ 13న భారత సేనలు జేఎన్ చౌదరి నాయకత్వాన షోలాపూర్, నర్దులల్, తామల్వాడి, తుల్జాపూర్లను ఆక్రమించాయి. మరోపక్క కొన్ని బలగాలు ఉస్మానాబాద్కు దూసుకొచ్చాయి. అదే క్రమంలో తుల్జాపూర్ లొంగిపోయింది. nijam సైనికులు తమ పోస్టులు వదిలి పారిపోయారు. మేజర్ రుద్ర నాయకత్వంలో మునగాల గుండా పురోగమించిన సేనలు బోనకల్లును స్వాధీనపర్చుకున్నాయి. ఆ రోజే అహ్మద్ నగర్, మధ్య భారత్, మైసూర్ ప్రాంతాల నుండి హైదరాబాద్ రాజ్య సరిహద్దుల్లోకి భారత సేనలు చొచ్చుకొని వచ్చాయి. 1948 సెప్టెంబర్ 14న దౌలతాబాద్, జల్నా, పర్ధాని జిల్లాల్లోని మానికేడ్, కన్నెగార్లు కూడా లొంగిపోయాయి. 1948 సెప్టెంబర్ 15న భారత సేనలు పురోగమిస్తున్నాయనే వార్త వినగానే మర్దులోని nijam సేనలు లాతూర్, ఔరంగాబాద్, షోలాపూర్ల వైపు చెల్లాచెదురైపోయాయి. వరంగల్లోని nijam సేనలు కూడా మేజర్ జనరల్ రుద్ర సేనలకు లొంగిపోక తప్పలేదు. ఒక్క సూర్యాపేటలో మాత్రం కొంతసేపు nijam సేనలు నిలువరించగలిగిన నిరాయుధులైన జనం మీద కాల్పులు జరిపిన nijam సైన్యాలు శక్తివంతమైన భారత సైనికుల ముందు ఎంతోసేపు నిలవలేకపోయాయి. సూర్యాపేట గ్రామంలోకి ప్రవేశిస్తున్న భారత సేనలకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. 1948 సెప్టెంబర్ 16 జహీరాబాద్, హింగోలి, రాయచూర్, పర్ధని, కొప్పల్ తదితర పట్టణాలన్నీ భారత సేనల వశమయ్యాయి. ఈ విధంగా రోజురోజుకి భారత సేనలు పురోగమించడం, nijam సేనలు తిరోగమించడం, భారత సేనలు విజయఢంకా మోగిస్తూ హైదరాబాద్ భూభాగంలోకి వాయువేగంగా ప్రవేశిస్తున్నాయనే వార్తలతో nijam గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. చివరకు నిజాంకు భారత ఏజెంట్ జనరల్ కెఎం మున్షీని శరణు వేడటం ఒక్కటే మిగిలింది. ఇంతలోనే మేజర్ జనరల్ చౌదరి నాయకత్వాన భారత సేనలు పటాన్ చెరువుకు రానే వచ్చాయి. 1948 సెప్టెంబర్ 17న శుక్రవారం నాడు సాయంకాలం nijam తన అధికార రేడియో దక్కన్ రేడియోలో, నా ప్రజల యోగక్షేమాలే నా ఏకైక లక్ష్యం. దీనికై భారతదేశంలో ప్రజలందరూ కలిసి జాతి మత వివక్ష లేకుండా శాంతితోనూ ఓర్పుతోనూ సుఖశాంతులతోనూ జీవితం గడపగలరు అని ప్రకటన చేశారు. ఈ విధంగా హైదరాబాద్ రాజ్యం భారతదేశంలో 1948 సెప్టెంబర్ 17న విలీనమైంది. ఆ వెనువెంటనే nijam సైన్యాధిపతి EL Andrews major JN Chaudhuri ముందు లొంగిపోయాడు. మిలిటరీ నియమాల ప్రకారం హైదరాబాద్ను మొదటగా చేరుకున్న జనరల్ జయంత్నాథ్ చౌదరి హైదరాబాద్ మిలిటరీ గవర్నర్గా పరిపాలనా బాధ్యతలు చేపట్టాడు. ఏడవ nijam మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పేరు మీదనే పాలన జరిగేది. వెనువెంటనే nijam మంత్రివర్గం రాజీనామా చేసింది. 1948 మిలిటరీ ఆపరేషన్ని operation polo అని, ఆపరేషన్ క్యాటర్ పిల్లర్ అని అంటారు. భారత ప్రభుత్వం ఈ మిలిటరీ ఆపరేషన్ని పోలీస్ చర్యగా పేర్కొంటుంది. Police charya సమయంలో భారత గవర్నర్ జనరల్ పి రాజగోపాలాచారి, భారత సైన్యాధిపతి జనరల్ బుచర్, భారత రక్షణ మంత్రి బల్దేవ్ సింగ్. ఈ సందర్భంగానే హైదరాబాద్ భారత ప్రభుత్వంతో విలీనం అయిన సందర్భంగా నాటి ఉప ప్రధాని హోంమంత్రి సర్దార్ పటేల్ భారతదేశ కడుపులో పుండు తొలగిపోయిందని వ్యాఖ్యానించారు. నాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. ఈ సంఘటనను సందర్భంగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17న మహారాష్ట్రలో మార్వాడ సంగ్రామ్ ముక్తి దివస్ పేరుతో, కర్ణాటక హైదరాబాద్ కర్ణాటక విభజన దినం పేరుతో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించి జాతీయ జెండాను ఎగరవేస్తున్నాయి.
గత సంవత్సరం తెలంగాణలో సెప్టెంబర్ 17న విమోచన దినంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించగా రాష్ట్ర ప్రభుత్వం జాతీయ సమైక్యత దినంగా నిర్వహిస్తోంది. ఈ సంవత్సరం తెలంగాణ ప్రాంతానికి nijam పాలనను ముంచి విముక్తి కలిగిన సెప్టెంబర్ 17ను తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా అన్ని జిల్లా కేంద్రాల్లో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.